శివలింగాభిషేకం వివిధ ఫలితాలు అంటే ఏ పదార్థంతో చేస్తే ఏమి ఫలితం అనేది మనకు తెలియజేస్తున్నారు. గరిక నీటితో శివాభిషేకం చేస్తే నష్టమైన ద్రవ్యం తిరిగి పొందగలడు. గరిక అంటే ఆ నీళ్ళల్లో గరికేసి ఆ నీళ్లతో శివాభిషేకం చేస్తే నష్టమైన ద్రవ్యం తిరిగి పొందుతాడంట. నువ్వుల నూనెతో అభిషేకిస్తే అపమృత్యువు నశిస్తుంది. ఆవు పాల అభిషేకం సర్వ సౌఖ్యాల్ని ప్రసాదిస్తుంది. పెరుగుతో అభిషేకించిన బలము, ఆరోగ్యము, యశస్సు లభిస్తుంది. ఆవు నెయ్యితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. చెరుకు రసంతో అభిషేకిస్తే ధనవృద్ధి కలుగుతుంది. మెత్తని చక్కెరతో అభిషేకిస్తే దుఃఖనాశనం కలుగుతుంది. మారేడు బిల్వ జలము చేత అభిషేకం చేస్తే భోగభాగ్యాలు లభిస్తాయి. తేనెతో అభిషేకిస్తే తేజోవృద్ధి కలుగుతుంది. పుష్పోదకం అంటే నీళ్ళలో పువ్వేసి దాంతో అభిషేకిస్తే భూలాభం కలుగుతుంది. కొబ్బరి నీటితో అభిషేకం సకల సంపదలను కలిగిస్తుంది. రుద్రాక్ష జలాభిషేకం సకల ఐశ్వర్యాల్ని ఇస్తుంది. భస్మాభిషేకం చేత మహాపాపాలు నశిస్తాయి. గంగోదకం చేత అభిషేకించిన సత్పుత్ర ప్రాప్తి కలుగుతుంది. అంటే గంగా జలంతో అన్నమాట అభిషేకిస్తే మంచి పుత్రుల ప్రాప్తి కలుగుతుంది. ఇది గంగోదకం కాదు, గంధోదకము. గంధము నీళ్ళలో వేసి దాంతో అభిషేకిస్తే మంచి సత్పుత్ర ప్రాప్తి కలుగుతుంది, సంతానం. 15 అంటే బంగారపు నీటితో అభిషేకం వలన ఘోర దరిద్రం నశిస్తుంది. నీటితో అభిషేకిస్తే నష్టమైనవి తిరిగి లభిస్తాయి. అన్నముతో అభిషేకిస్తే అధికార ప్రాప్తి, మోక్షము మరి దీర్ఘాయువు లభిస్తుంది. శివ పూజలో అన్నలింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. పెరుగు కలిపిన అన్నాన్ని మెత్తగా రుబ్బి దాంతో లింగాకారానికి లేపనంగా రాస్తారు. చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మామిడి పళ్ళ రసంతో అభిషేకం చేస్తే దీర్ఘకాల వ్యాధులు నయమవుతాయి. కస్తూరి కలిపిన నీటితో అభిషేకం చేస్తే చక్రవర్తి యోగం కలుగుతుంది. పసుపు కలిపిన నీటితో అభిషేకం చేస్తే మంగళప్రదమవుతుంది, శుభకార్యాలు జరుగుతాయి. ఇవి 20 రకాలు అభిషేకాలు చేసేవి. ఆ వాటితో అభిషేకం, శివుడికి అభిషేకం చేస్తే ఏ ఫలితం ఉంటుందో మనకి చక్కగా తెలియజేశారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. శుభం.